నక్షత్రములలో ఇది మూడవది. కృత్తిక నక్షత్రము. నక్షత్రం అధిపతి గణము జాతి వృక్షం జంతువు నాడి పక్షి అధిదేవత రాశి. కృత్తిక సూర్యుడు రాక్షస పురుష బెదంబరమేక అంత్య నెమలి సూర్యుడు ఒకటి పాదం మేషం రెండు మూడు నాలుగు పాదాలు వృషభం. కృత్తికా నక్షత్ర జాతకుల తారా ఫలాలు. తార నామం తారలు ఫలం. జన్మ తార కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ శరీరశ్రమ. సంపత్తార రోహిణి హస్త శ్రవణం ధనలాభం. విపత్తార మృగశిర చిత్త ధనిష్ట కార్యహాని. క్షేమతార ఆర్ద్ర స్వాతి శతభిష క్షేమం. ప్రత్యక్తార పునర్వసు విశాఖ పూర్వాభద్ర ప్రయత్నభంగం. సాధన తార పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర కార్యసిద్ధి శుభం. నైత్య తార ఆశ్లేష జ్యేష్ఠ రేవతి బంధనం. మిత్ర తార అశ్విని మఖ మూల సుఖం. అతిమిత్ర తార భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ సుఖం లాభం. కృత్తికా నక్షత్రం కొన్ని విశేషములు. అంబ దుల నితత్ని అభ్రయంతి మేఘయంతి వర్షయంతి చపుణీక అను ఏడు నక్షత్రముల సమూహం కృత్తికా నక్షత్రం. అధిదేవత అగ్ని, పాలకుడు ప్రజాపతి, ఉత్పాదకుడు ధాత. కృత్తికా నక్షత్రంలో సోముడు, ప్రజాపతి, సోముడు, అగ్ని దేవతల కాంతులు ఉన్నాయి. ప్రాశస్త్యము. అశ్విన్యాది నక్షత్రములలో మూడవది. ఇది ఆరు నక్షత్రముల గుంపు. ఒకప్పుడు అగ్నిదేవుండు సప్తఋషుల భార్యలను చూచి మోహింపంగా అతని భార్య అగు స్వాహాదేవి తన భర్త ఆ ఋషి భార్యల చేత శపింపబడును అని భయపడి వశిష్ఠుని భార్య అయిన అరుంధతి తప్ప తక్కిన ఆరుగురి రూపములను తాను ధరించి ఆయనతో కూడెను. అంతటా ఆరుషులు తమ భార్యలే అగ్నితో కూడిరి అని ఎంచి వారిని విడనాడిరి. అప్పుడు వారు తాము అట్టి అకృత్యము చేయలేదు అనియు అగ్ని భార్యయే తమ రూపములను వహించను అనియు దోషములేని తమ్ము పరిగ్రహింపవలెను అనియు ప్రార్థింపంగా వారు అది నిజము అని తెలిసియు వారితోడిది అగు అరుంధతి యొక్క రూపమును స్వాహాదేవి వహింపలేకపోయెను. అట్టి పాతివ్రత్య మహిమ వీరియందు ఉండినయడ వీరి రూపములను మాత్రము ఎట్లు తాల్చును అని వారి ప్రార్థనమును అంగీకరింపకపోయిరి. ఆముని భార్యలనే షట్కృత్తికలు అంటారు. కొందరు అప్పుడు కుమారస్వామి వీరివల్ల అగ్నికి పుట్టినట్లు వక్కాణింతురు. కొందరు రెల్లునందు పుట్టిన కుమారస్వామికి ఈ కృత్తికాదేవులు స్తన్యము ఇచ్చి అతనిని తమ కుమారునిగా చేసుకొనిరి అని చెప్పుదురు. కనుకనే కుమారస్వామికి కార్తికేయుండు అను పేరు కలిగెను. కృత్తికా నక్షత్రము ఒకటో పాదము మేషరాశి, రెండో పాదము వృషభ రాశి, మూడో పాదము వృషభ రాశి, నాలుగో పాదము వృషభ రాశి. కృత్తికా నక్షత్ర జాతకుల గుణగణాలు. కృత్తికా నక్షత్రము అగ్ని నక్షత్రము, అధిపతి సూర్యుడు, గణము రాక్షసగణము కనుక ఈ నక్షత్రజాతకులు ఆవేశపరులై ఉంటారు. అంతటా ఆధిక్యత ప్రదర్శిస్తారు. బాల్యములో మంచి పోషణ, పెప్పుదల ఉంటుంది. యపాదములో జన్మించిన బాల్యంలో ధనిక జీవితాన్ని గడుపుతారు. అధికారము ఇచ్చే చదువు, అన్యభాషల అందు నెర్పరితనము, విశేషమైన పోటీ మనతత్వము కలిగి ఉంటారు. చిన్న విషయాలకే అబద్ధాలు ఆడగలరు. వీరికి స్త్రీలతో కలిగే విభేదాల వలన జీవితంలో చెప్పుకోదగిన మార్పులు సంభవము. ఇతరుల సలహాలను సహించరు. ఇతరుల అభిప్రాయాలను గౌరవించరు. అన్నింటా అధికారము సాగించాలని వీరు చేసే ప్రయత్నము మూడు భాగాలు ఫలించినా ఒక భాగము వికటిస్తుంది.
వీరు అవమానాన్ని సహించలేరు. మంచి జీర్ణశక్తి కలిగి ఉంటారు. మధుమేహ వ్యాధి ప్రమాదము పొంచి ఉంటుంది. స్వశక్తితో వస్తులు అధికముగా సంపాదిస్తారు. స్నేహానికి ప్రాణము ఇస్తారు. దానగుణము ఎక్కువ. అపాత్ర దానము చేస్తారు. మధ్యవర్తిత్వం బాగా చేస్తారు. పురాతన వస్తువుల మీద మక్కువ ఎక్కువ. స్త్రీల అధిక్యత వలన కొన్ని పనులు అనుకున్నట్లు చేయలేరు.
పద్దెనిమిది ఇరవై మూడు సంవత్సరముల అనంతరము కొన్ని సమస్యలు ఎదుర్కొన్న ముప్పై ఆరు నుండి నలభై ఒక్క సంవత్సరము తరువాత సమసమస్యల నుండి భయతపడి సుఖజీవితము సాగిస్తారు.
ఈ నక్షత్ర జాతకులందరికీ ఇవి సాధారణ ఫలితాలు అయినా జాతక చక్రము,
సమయము, గ్రహస్థితి, నవంశను అనుసరించి విశేష మార్పులు ఉంటాయి.
కృత్తిక నక్షత్రమునకు అదృష్ట సంఖ్యలు మణి, వారములు, ఫలములు. సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. మణి కెంపు. వారములు బుధవారము, శుక్రవారము, శనివారము. ఫలములు రాజకీయ లాభము.